అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మలేషియా బటు కేవ్స్లో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున పూజ చేయిస్తాను అని నేను సంకల్పించుకున్నానండి. అది రేణుకుమార్ ఉషా దంపతుల సహకారంతో ఆ పని నిర్విఘ్నంగా జరిగిందనమాట అండి. అలానే మార్నింగ్ నేను పూజ చేసుకునేటప్పుడే ఉషా మెసేజ్ పంపారనమాట, వాయిస్ మెసేజ్ పంపారు. ఉదయం నేను పూజ చేసుకునే టైంకే అప్పటికే ఉషా వాయిస్ మెసేజ్ పంపించారనమాట. పూజ చేయించడం జరిగిందంటే నేను వీడియో కూడా పంపిస్తాను అని చెప్పి. అంటే మనకన్నా మలేషియాలో ముందే 2.5 గంటల ముందే పూజ అయిపోయిందనమాట అండి. అంటే తెల్లవారుజామునే మనం ఏమంటాము, ప్రాతకాలంలో పూజ జరిగిందనమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున పూజ చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలానే చాలా కామెంట్సే వచ్చినాయండి. మొదట్లో రేణుకుమార్ గారు ఫోన్ చేసి ఎంతమంది ఉండొచ్చమ్మా కామెంట్స్లో ఎంతమంది పేర్లు ఉండొచ్చు అంటే ఒక 500 600 ఉండొచ్చండి నేను చెప్పాను. అలాంటిది 2200 చిల్లర కామెంట్స్ వచ్చినాయి అనమాట అండి. ఎందుకైనా మంచిదని కొంచెం ఎక్కువే వస్తాయి కామెంట్స్, అందరి పేర్లు వస్తాయి అయ్యా అని చెప్పాను. మరేం పర్వాలేదా అంటే ఎంతమంది అయినా సరే నేను అన్ని పూజ చేయిస్తాను, మీరేమీ దాని గురించి ఇబ్బంది పడొద్దు అని రేణు ఉషా ఇద్దరు చెప్పారనమాట. అలా అన్నట్లుగానే మన అందరి తరపున కూడా పూజ చేయించటం జరిగింది. వారి ఫ్రెండ్ దంపతులు పిల్లలతో సహా వెళ్ళి మన అందరి పూజని చేయించటం జరిగిందనమాట అండి. అది వీడియో తీసి కూడా పంపించారు. అంటే మనకిలాగా కొద్దిగా ఎలా వీడియో పెట్టాలి తీయాలి వాళ్ళకంత తెలియదు కాబట్టి కొంచెం కదులుతూ ఉంటుంది. పర్వాలేదండి, బాగుంటుంది. ఆల్రెడీ మీరు బటు కేవ్స్ చూసేశారు, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, మీకు ఎక్కడ ఏమున్నది అంతా వివరంగా తెలుస్తుంది. వీడియో పెడుతున్నాను చూడండి. అంతకన్నా ముందు ఉషా ఉదయమే వాయిస్ మెసేజ్ పంపారు అని చెప్పాను కదా, అది వినిపిస్తాను చూడండి, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హాయ్ ఆంటీ, బాగున్నారా? ఎలా ఉన్నారు? యాక్చువల్గా మలేషియాలో బతు కేవ్స్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున పూజ చేయించడం జరిగింది ఆంటీ. సో చాలా మంది కామెంట్స్ పెట్టారు, అంటే మరేం పర్వాలేదు అందరి పేరున పూజ చేయించడం జరిగిందని చెప్పడానికి అన్నమాట చేశాను. అండ్ దానికి సంబంధించిన వీడియోని కూడా ఆ చిన్న క్లిప్ పంపిస్తాను నేను మీకు. నిజానికి మేము కూడా ఇక్కడే ఇండియాలో ఉండడం జరిగింది కదా, సో అక్కడ మన వాళ్ళని పంపించి పూజ చేయించాము. సో వారు కూడా చాలా బాధ్యతగా తీసుకుని పూజ చేశారు, పాపం అక్కడ చేయించారు. మీ సంకల్పం మా సంకల్పం నెరవేరింది ఫైనల్ గా. మీ ద్వారా ఇంతమంది పేరున పూజ చేయించే అవకాశం రావటం నాకు చాలా సంతోషంగా ఆనందంగా అనిపిస్తుంది. సో వారందరి కోరికలు ఇంకా మన అందరి కోరికలు తీర్చాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ నాకు మీరు ఇచ్చినందుకు I'm very happy and thank you very much aunty. Thank you so much అండి.
విన్నారుగా అండి? ఉషా పూజ చేయించినందుకు ఆపర్చునిటీ మనం ఇచ్చాము అని అంటోందనమాట. ఏమండి ఎవరండి అమ్మా నాకు పూజ చేయించమ్మా అంటే అక్కడ మలేషియాలో పూజ చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేసేది ఎవరండి అంటే పూజా ద్రవ్యాలు అవన్నీ పంపించడం, పురమాయించడం అవన్నీ. యాక్చువల్గా వాళ్ళు అక్కడ ఉండుంటే ఇంకా దగ్గర ఉండి బాగా చేయించి వీడియో అంతా కూడా బాగా తీయించి పంపించేదాన్ని అంటే అని ముందే చెప్పిందనమాట. మేము ఇండియా వస్తున్నాం కదా, అయినా పర్వాలేదు నేను మా ఫ్రెండ్స్ని పంపిస్తాను అని చెప్పారు. అలానే వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించి పూజ చేయించడం జరిగింది. మళ్ళీ ఎక్స్ట్రా పేర్లు అవన్నీ ఉంటే కూడా మళ్ళీ ఫోన్లో ఆ పేర్లు అన్నీ కూడా అంటే నేను పంపిన దానికన్నా ఆ తర్వాత వచ్చిన పేర్లను కూడా యాడ్ చేశారంటండి. నాకు ఇవన్నీ చెప్తే చాలా సంతోషంగా అనిపించింది. అలానే ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని అని చెప్పి నేను గుడికి వెళ్తున్నాను అనమాట. అట్లా సరే తయారయ్యే ఉన్నానుగా ఓ మొక్క చెప్పేసి ఆ వీడియో మీకు చూపిద్దాం, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయతో మనందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, కొంచెం ఇబ్బందులు అటువంటివి ఉంటే అవన్నీ తొలగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి మలేషియాలో బటు కేవ్స్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఈ విధంగా ఉంటుంది. వీరిప్పుడు పంపిన వీడియో అనమాట అండి. అంటే వీరు తెల్లవారుజామున వెళ్ళినట్లున్నారు, అందుకనే లైటింగ్ అదంతా ఇంకా ఉన్నదండి. నేను వెళ్ళిందేమో డే టైం వెళ్ళాను కదా, డే టైంలో నేనంతా ఫుల్ వీడియో పెట్టాను కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. అలానే పూజా ద్రవ్యాలు అన్నీ కూడా స్వామికి సమర్పించటం జరిగిందనమాట. అంటే స్వామివారికి అభిషేకాలు, ఆ తర్వాత అలంకారం అన్నీ చేస్తారనమాట అండి. చాలా టైమే పడుతుందంట. రేణుకుమార్ గారి ఫ్యామిలీ ఫ్రెండ్స్, డీరెస్ట్ ఫ్రెండ్ అయిన శ్రీరామ్ గారు, వారి సతీమణి, వారి పాప ముగ్గురు కూడా వెళ్ళి మనందరి తరపున పూజ చేయించడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తోందండి. నిజానికి మేము బటు కేవ్స్ ఇవన్నీ తిరిగినప్పుడు శ్రీరామ్ గారు కూడా మాకు దగ్గర ఉండి తీసుకువెళ్ళారనమాట. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఉషా, రేణు ఇద్దరూ కూడా ఎంత ఆదరంగా మమ్మల్ని చూశారో మలేషియాలో, అంతకన్నా డబల్ ఆదరంగా శ్రీరామ్ గారు చూశారండి. వారిని నేను కలవటం ఇదే మొదటిసారి, కానీ ఎంత ప్రేమగా ఉన్నారోనండి. ఏమండి, మనం ఇండియాలో ఒక గంట సేపు స్పెండ్ చేయటానికే మనం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం ఎవరన్నా వచ్చినప్పుడు. అలాంటిది వాళ్ళు అంత పని ఒత్తిడిలో ఉండి కూడా, అమ్మో ఇండియా నుంచి వచ్చారు, అంత దూరం నుంచి వచ్చారు, Ammamaata వాళ్ళు వచ్చారు, అమ్మ నేను అన్నీ చూపిస్తాను రండమ్మ రండమ్మ అని ఆయనకు వీలైనవన్నీ కూడా దగ్గర ఉండి తీసుకెళ్లారు. ఒకవేళ రేణు ఉషా వాళ్ళకి వీలవ్వకపోతే శ్రీరామ్ గారి దగ్గర ఉండి తీసుకెళ్లారండి. ఎవరండి అంత ప్రేమ చూపించేది ఈ రోజుల్లో? ఇగోండి శ్రీరామ్ గారు, వారి సతీమణి, వారి పిల్లలు అన్నమాట అండి.
చాలా అసలు కామ్ గోయింగ్. మా ప్రేమ బిహేవియర్ ఎలా ఉంటుందో ఇక అంతే అనమాటండి శ్రీరామ్ గారి బిహేవియర్ కూడా. చాలా నెమ్మదైన వ్యక్తి అనమాట. చాలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారు. నాకు ఇటువంటి వారందరినీ నాకు పరిచయం చేసినందుకు భగవంతుడికి ఎన్నిసార్లైనా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే మంచి మాట, మంచి బిహేవియరు, ఎదుటివారికి సహాయం చేయాలనుకునే గుణం ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గిపోతుందనే చెప్పాలండి, ఉన్న మాటగా చెప్పుకోవాలంటే. అలాంటిది మనది కాని దేశంలో పూజ అవి చేయించటం. నిజానికి ఉషా రేణు గారు వాళ్ళు ఇండియాలో ఉన్నా సరే ఆ బాధ్యతని శ్రీరామ్ గారు తీసుకుని మనందరి తరపున పూజ చేయించటం ఇదంతా కూడా చాలా సంతోషంగా అనిపించిందండి.
చూసారుగండి, మలేషియా బటూ కేవ్స్‌లో మనందరి తరపున పూజ చేయటానికి అభిషేకాల సామగ్రి అన్నీ కూడా అందించడం జరిగిందనమాట. అందరి పేరున పూజ జరిగింది. అట్లనే పూజ చేసిన తర్వాత కూడా మళ్ళీ వెంటనే ఫోన్ చేసి చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉన్నదండి. వారికి ఉషా రేణుకుమార్ దంపతులకి మన కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉంటానండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.